కాంగ్రెస్ ఓటు బ్యాంకు జగన్ తన వెంట తీసుకుని వెళ్లారు. మళ్లీ జగన్ నుంచి ఎంత వెనక్కి తెచ్చుకుంటే అంత కాంగ్రెస్ బలం పెంచుకుంటుంది, వైసీపీ క్షీణిస్తుంది. అయితే విభజన ఎఫెక్ట్తో ఏపీలో కాంగ్రెస్కి గట్టి దెబ్బ తగిలింది. గత ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేదు. అయితే ఏపీ ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్న ప్రత్యేక హోదాన్ని ఇస్తామని కాంగ్రెస్ భరోసా ఇస్తోంది. ఇప్పటికే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తొలి సంతకం ఏపీ ప్రత్యేక హోదా ఫైల్ మీద పెడతామని పలుసార్లు స్పష్టం చేసింది. దీంతో ఏపీ ప్రజల్లో కాంగ్రెస్ మీద విభజన కోపం కాస్త తగ్గింది. అదీ కాక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ హోదా విషయంలో మొండి చేయి చూపింది. దీంతో హోదా కావాలంటే కాంగ్రెసే మనకు ఏకైక మార్గమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇంకో పెద్ద విశేషం ఏంటంటే జగన్ తరఫున నిలబడిన ఎంపీ అభ్యర్థుల కంటే కాంగ్రెస్ తరఫున నిలబడిన అభ్యర్థులు రాష్ట్ర ప్రజలకు సురపరిచితులు. వైసీపీ తరఫున ముక్కు మొహం తెలియని వాళ్ళకి జగన్ సీట్లు ఇవ్వడం పెద్ద మైనస్. కాంగ్రెస్ గత ఎన్నికల్లో ఒక్క శాతం ఓట్లు పొందగా ఈసారి ఐదు శాతం ఓట్లు సాధిస్తుందని సర్వేలు జగన్ చేతికి వచ్చాయని తెలిసింది. కాకినాడ పల్లంరాజు, నరసాపురం కనుమూరి బాపిరాజు, గుంటూరు ఎస్కే మస్తాన్వలి, బాపట్ల జేడి శీలం, నెల్లూరు దేవకుమార్ రెడ్డి, తిరుపతి చింతామోహన్, రాజంపేట షాజహాన్ బాషా వీళ్ళంతా గతంలో కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నవారే. అలాగే రఘువీరారెడ్డి వంటి సీనియర్లు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఎంపిక చేసిన అభ్యర్థుల్లో నూట పది మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉన్నారు. మహిళలకు పద్దెనిమిది, యువతకు యాభై ఏడు అసెంబ్లీ సీట్లు ఇచ్చి సమతుల్యత పాటించారు. ప్రధానంగా జగన్ ఓటు బ్యాంకు ఆ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలే కావడంతో అక్కడ ఓట్లు చీలిక తనకు నష్టం చేస్తుందని సొంత సర్వేలో వెల్లడి అవటం జగన్ను డిస్టర్బ్ చేస్తోందని తెలిసింది. అందుకే నెల్లూరు జిల్లా వెంకటగిరి క్రాస్ రోడ్డు వద్ద కాంగ్రెస్ బస్సులను వైసీపీ నేతలు, కార్యకర్తలు అడ్డుకొని నల్ల జెండాలతో నిరసన తెలిపారు. కాంగ్రెస్ గో బ్యాక్ అంటూ గట్టిగా నినాదాలు చేశారు. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పార్టీకి భరోసా యాత్ర చేసే హక్కు లేదంటూ వైసీపీ నేతలు నినాదాలు చేశారు. భరోసా యాత్ర పేరుతో మరోసారి ప్రజల్ని మోసం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోందంటూ మండిపడ్డారు. దీంతో కాంగ్రెస్ వైసీపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయితే కాంగ్రెస్ యాత్రను వైసీపీ నేతలు అడ్డుకోవడం వైసీపీకి కాంగ్రెస్ పట్ల ఉన్న భయాన్ని తెలియజేస్తోంది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.